అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే రెడ్డి ఆత్మహత్య తీవ్ర షాక్లో CM. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పోలీసులు మరో షాక్ ఇచ్చారు. గచ్చిబౌలి పిఎస్లో కౌశిక్ రెడ్డిపై మరో కేసు నమోదైంది. బంజారా హిల్స్ పోలీసులను బెదిరించారని కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. అయితే 2 రోజుల క్రితం అరెస్టు కోసం పోలీసులు వెళ్ళినప్పుడు తనను అరెస్టు చేస్తే చనిపోతానంటూ కౌశిక్ రెడ్డి బెదిరింపులకు పాల్పడ్డారని తాజాగా ఈ కేసు నమోదు చేశారు. అయితే గత బుధవారం బంజారాహిల్స్ పిఎస్లకు తన అనుచరులతో కలిసి వెళ్ళిన కౌశిక్ రెడ్డి అక్కడ ఆల్చల్ చేశారు. అయితే తన ఫిర్యాదు తీసుకోవాల్సిందేనని విధుల నిమిత్తం బయటకు వెళ్తున్న సీఐ రాఘవేంద్రను అడ్డుకొని కౌశిక్ రెడ్డి వాగ్వాదం దిగారు. అయితే దీంతో తన విధులకు ఆటంకం కలిగించారని రాఘవేంద్ర ఇచ్చిన ఫిర్యాదుతో బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు గురువారం కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్లారు. ఆ సమయంలో తనను అరెస్ట్ చేస్తే చనిపోతానని, ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించినట్లు పోలీసులు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే దీంతో తాజాగా కౌశిక్ రెడ్డిపై మరో కేసు నమోదైంది. అయితే ఈ విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ అయితే తీవ్ర కోపం తెలుస్తోంది. ఇటువంటి దుర్గాచర్యలకు పోలీసులు పాల్పడుతుంటే చూస్తే ఎవరు ఊరుకోరని సీరియస్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. Thank for watching friends.